పోలీస్ అధికారుల సమక్షంలో వాళ్ళ ఆధ్వర్యంలో నో డ్రగ్స్ అనే కార్యక్రమం తీసుకొని చేసి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ అధికారంలో రాగానే ఫస్ట్ తీసుకున్న నిర్ణయమే నో డ్రగ్స్ అనే కార్యక్రమం చేయాలా. డ్రగ్స్ అనేది తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడా వినపడకూడదు. దానికి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటూ దానికి ఒక స్పెషల్ ఆఫీసర్ను కూడా తీసుకొని దాన్ని కట్టుదిట్టం చేయాలని నిర్ణయించారు. దాంట్లో భాగంగానే ఇవాళ నో డ్రగ్స్ అనే కార్యక్రమం పోలీసు వారి ఆధ్వర్యంలో జరిగినందుకు మన మిర్యాలగూడలో మంచిగా గ్రాండ్గా జరిగింది. ప్రతి ఒక్కళ్ళు దీనికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. యువత, పెద్దలు, అలాగే విద్యార్థులు కలిసి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరిని అభినందిస్తూ, ఏదైనా గంజాయి అనేది మనం పారదోరాలి కాబట్టి మన మిర్యాలగూడలో ఆ బ్యాడ్ నేమ్ అనేది ఉంచుకోకుండా ప్రతి ఒక్కళ్ళు అధికారులతో సహకరించి ఎక్కడ ఏ ఇంటిమేషన్ వచ్చినా, ఏ గంజాయి తీసుకుంటున్నా మన తోటి స్నేహితులు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా సరే పిల్లలు ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ తప్పుదోవ పడుతుంటే అధికారులు కనుక మనం తెలియపరిచినట్టయితే వాళ్ళు ఎమ్మటే తీసుకొచ్చి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి ఆ కార్యక్రమాన్ని కంపల్సరీగా చేపడతారు. దయచేసి ప్రతి ఒక్కరు యువత మంచిగా ఉండాలా, మన మిర్యాలగూడ మంచిగా ఉండాలా, అన్నింటిలో కన్నా ఫస్ట్ ఉండాలన్నది నా కోరిక. మన మిర్యాలగూడ డెవలప్ చేసుకునే విధంగా ఇలాంటి మచ్చలు కూడా లేకుండా చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క యువత పైన, ప్రతి ఒక్క అధికారి పైన, ప్రతి ఒక్క పెద్ద మనుషుల పైన, ప్రజాప్రతినిధుల పైన ఉన్నది. దయచేసి పూర్తి సహాయ సహకారాలు అందించి ఇలాంటి కార్యక్రమాన్ని దూరం పెట్టే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని మనస్ఫూర్తిగా జరుగుతున్నాం. అలాగే ఈరోజు ఎస్ఐ రైటింగ్లో మన రాసిన పిల్లలకి వాళ్ళు నిజంగా చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారు. నిజంగా I'm appreciate the girls. ఎట్టి పరిస్థితులలో ఈ కార్యక్రమాన్ని స్కూల్స్లలో డైలీ కనుక మనం ప్రేయర్ అయిపోగానే ఒక్క నిమిషం నో డ్రగ్స్ అనే కార్యక్రమాన్ని కనుక పిల్లలకి వివరించినట్లయితే ఇంకొద్దిగా అవేర్నెస్ ప్రోగ్రాంగా మంచిగా పోతుందని ఆశిస్తూ, ఎంఈఓ గారికి కూడా ఇది ఆర్డర్ కాదు, ఓన్లీ రిక్వెస్ట్గా చెప్పినాం. అందరం కలిసి పనిచేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో నో డ్రగ్స్ మిర్యాలగూడ అనే పదాన్ని వినపడే విధంగా ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా అందరం కలిసిమెలిసి పనిచేద్దాం. ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వ నిర్ణయం మేరకు ఈ డ్రగ్ అవేర్నెస్ డే, మాదక ద్రవ్యాలు తీసుకోవటం వల్ల జరిగేటటువంటి దుష్పరిమాణాల గురించి ప్రజల్ని, యువతని, ముఖ్యంగా యువత తల్లిదండ్రుల్ని వాళ్ళకి అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో భారీ ర్యాలీ తీసి ప్రజలందరినీ అవేర్నెస్ తీసుకురావటం జరిగింది. దాంట్లో భాగంగా అందరికీ కూడా మా తరఫున, డిపార్ట్మెంట్ తరఫున, సొసైటీ తరఫున ఇచ్చేటటువంటి మెసేజ్ ఏంటంటే, ఎవ్వరు కూడా పొరపాటున డ్రగ్స్ జోలికి పోవద్దు. లాంగ్ రన్లో ఈ డ్రగ్స్ చాలా తీవ్రమైనటువంటి దుష్పరిమాణాలు చూపడతాయి మనుషుల మీద. కాబట్టి ఈ డ్రగ్స్ విషయానికి పోవద్దు. తల్లిదండ్రులు కూడా పిల్లలకి అవగాహన కల్పించాలి. అదేవిధంగా పిల్లలలో జరిగేటటువంటి మార్పుని తల్లిదండ్రులు ఇమ్మీడియట్గా గుర్తించి సంబంధిత అధికారులకి సమాచారం ఇచ్చినట్టయితే పోలీస్ శాఖ తరఫున, మిగతా శాఖల తరఫున కూడా దీని మీద ఖచ్చితమైనటువంటి చర్య తీసుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మాకంటే ఉత్సాహంగా మా తరఫున గౌరవ ఎమ్మెల్యే గారు, ఎంఈఓ గారు, ఎక్సైజ్ అఫీషియల్స్ అందరూ కూడా దీంట్లో పాల్గొని పబ్లిక్కి చక్కటి మెసేజ్ ఇవ్వడం జరిగింది. వాళ్లే కాకుండా ఈ కార్యక్రమంలో మేము నిర్ణయించినటువంటి ఎస్సే రైటింగ్లో పాల్గొని బహుమతులు గెలిచినటువంటి విద్యార్థులు సైతం సొసైటీకి ఒక చక్కటి మెసేజ్ ఇచ్చారు. వారందరికీ కూడా పేరు పేరు తరఫున, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you so much.
గంజాయి పాడుగాను, కోకైన్ కుళ్ళిపోను, హెరాయిన్ కాలిపోను, వాడి జోలికి నే పోను, హెరాయిన్ కాలిపోను, వాడి జోలికి నే పోను. మా నాన్న పోలీసులు చెబుతాము. కేసులు పెట్టి వాళ్ళు జైలుకు పంపేరు, తప్పకుండా పెడతారు.